ఏపీకి వ్యతిరేకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొట్టిన డైలాగ్స్ కు తెలంగాణలో డిపాజిట్లు దక్కలేదన్నారు సీఎం జగన్. తెలంగాణ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి బర్రెలక్కకు వచ్చిన ఓట్లు దత్తపుత్రుడి పార్టీకి రాలేదన్నారు. ఆంధ్ర పాలకులకు చుక్కలు చూపిస్తానంటూ వ్యాఖ్యలు చేసిన ప్యాకేజ్ మ్యారేజ్ స్టార్ కు చంద్రబాబు ప్రయోజనమే ముఖ్యమన్నారు. ఏపీ పలాస సభలో మాట్లాడారు సీఎం జగన్మోహన్ రెడ్డి.
ఆ తెలంగాణలో పోటీ పెట్టి ఇన్నిన్ని డైలాగులు ఆంధ్ర రాష్ట్రానికి వ్యతిరేకంగా కొట్టిన ఇన్నిన్ని డైలాగులకు ఆయనకు పడిన ఓట్లెన్నో తెలుసా? చివరికి అక్కడ ఇండిపెండెంట్ గా నిలబడిన చెల్లెమ్మ బర్రెలక్కకు వచ్చిన ఓట్లు కూడా ఈ పెద్ద మనిషికి చంద్ర ఈ పెద్ద మనిషికి దత్తపుత్రుడికి రాలేదు, డిపాజిట్లు కూడా రాలా. ఈ పెద్ద మనిషికి ఇతనికి మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రయోజకవర్గం ఉంది తప్ప ఆంధ్ర రాష్ట్రం మీద ప్రేమే లేదు. ఇక్కడ ఈ పెద్ద మనిషికి ఒక సొంత నియోజకవర్గం కూడా లేదు. వీరిద్దరూ కలిసి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య వీరిద్దరూ కలిసి ఎన్నికల్లోకి కలిసి వచ్చారు. కలిసి వచ్చి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ ఉద్దానం ప్రాంతానికి మంచినీరు ఇవ్వటం ఎలా అని చెప్పి కనీసం ఆలోచనైనా చేశారా అంటే అదీ లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వీరిద్దరూ కలిసి పోటీ చేసి కనీసం ఉద్దానం ప్రాంతం ఇంత దారుణంగా ఉంది, ఇక్కడ kidney research hospital, super speciality hospital ఇక్కడ నిర్మిస్తే ఇక్కడ ప్రజలకు మంచి జరుగుతుంది అని చెప్పి నిర్మించారా అని అంటే అది కూడా లేదు. వీళ్ళు బాబు అధికారంలో ఉండగా ఉత్తరాంధ్రకు చేసిన మంచి లేదు, ప్రతిపక్షంలో ఉండి కూడా వారు ఉత్తరాంధ్రకు చేయని ద్రోహం కూడా లేదు.